నమస్తే అండి, welcome to Sanathanastories. అందరం ఈరోజు ఏకాదశి జరుపుకుంటున్నాం. భాద్రపద శుద్ధ ఏకాదశి. దీన్నే పరివర్తన ఏకాదశి అని కూడా అంటారు. అలా ఎందుకు పిలుస్తారో, ఆ విష్ణుమూర్తి కృప పొందాలంటే ఎలా ప్రార్థించాలో ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఈ భాద్రపద శుద్ధ ఏకాదశిని పరివర్తన ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. తొలి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున శేషశయ్యపై యోగ నిద్రలోకి జారుకున్న శ్రీ మహావిష్ణువు ఈ రోజున ఒకవైపు నుంచి మరోవైపుకి తిరుగుతారట. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు శయన భంగిమలో ఒకవైపు నుంచి మరోవైపుకి తిరుగుతాడు కనుక దీనిని పరివర్తన ఏకాదశిగా పిలుస్తుంటారు. అన్ని ఏకాదశి లాగానే ఈ ఏకాదశి రోజు కూడా ఉపవాసం ఉంటారు. ఈ ఏకాదశి రోజు ఉపవాసం చేయడం వలన తెలియక చేసిన పాపాలు అన్నీ నశిస్తాయని, కోరిన కోరికలు ఫలిస్తాయని నమ్మకం. మరి ఆ విష్ణుమూర్తిని ఎలా ప్రార్థించాలో ఈ శ్లోకం ద్వారా తెలుసుకుందాం. వాసుదేవ జగన్నాథ ప్రాప్తేయం ద్వాదశీ తవ పార్శ్వేన పరివర్తస్య సుఖం స్వాపిహి మాధవ. ఈ శ్లోకం ద్వారా శ్రీ మహావిష్ణువుని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించడం వలన అనంతమైన పుణ్యఫలాలు కలుగుతాయని చెప్పబడుతోంది. ఈ శ్రీ మహావిష్ణువు యొక్క ఐదవ అవతారం మనందరికీ తెలిసినదే వామన అవతారం. ఆ వామనుడిగా అవతరించినది భాద్రపద శుద్ధ ద్వాదశి నాడే. అందువలన భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు వామనునికి విశేష పూజలు జరుపుతారు. పూర్వము యుద్ధమున దైత్యరాజైన బలిచక్రవర్తి ఇంద్రుని వలన పరాజయము పొంది గురువైన శుక్రాచార్యుడిని శరణు వేడెను. కొంతకాలము గడిచిన తరువాత గురుకృప వలన బలి స్వర్గముపై అధికారము సంపాదించెను. దీంతో అధికార విహీనుడైన ఇంద్రుడు అదితిదేవిని శరణు కోరాడు. ఇంద్రుని పరిస్థితిని చూసిన అదితీదేవి దుఃఖించి పయోవ్రతానుష్ఠానము చేసింది. ఆ వ్రత చివరి రోజున భగవానుడు ప్రత్యక్షమై అదితితో, దేవి చింతించవద్దు, నీకు నేను పుత్రునిగా జన్మించి ఇంద్రునికి చిన్న తమ్మునిగా ఉండి వానికి శుభము చేకూర్చెదనని పలికి అదృశ్యమవుతాడు. ఇలా అదితి గర్భమున భగవానుడు వామన రూపమును జన్మించెను. భగవాని పుత్రునిగా పొందిన అదితి సంతోషమునకు అంతు లేదు. భగవానుని వామనుడగు బ్రహ్మచారి రూపమున దర్శించిన మహర్షులు, దేవతలు ఎంతో ఆనందించి వామనమూర్తిని ఉపనయన సంస్కారములు గావించారు. ఆ తర్వాత ఏం జరిగిందో పార్ట్ టూలో తెలుసుకుందాం. మిస్ అవ్వకుండా చూసేయండి. సనాతన స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు.